గౌరవనీయులైన పెద్దలకు, ప్రియ మిత్రులకు, ప్రియాతి ప్రియమైన చిన్నారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనందరి జీవితాలలో ఈ నూతన సంవత్సరం చాలా విశిష్టమైంది. ఎందుకంటే రెండు వేల ఇరవై అనే ఒక విలక్షణ సంవత్సరంలో ఏ యుగంలోనూ ఎవరూ చూడని కరోనా అనే మహమ్మారిని మనం చూశాం. కనిపించని ఆ మహమ్మారితో ధైర్యంగా పోరాడి దాని నుండి బయటపడినందుకు మనందరం మనల్ని మనమే అభినందించుకోవాలి. మనందరి సమైక్య పోరాటం వలననే మనం ఆ రాకాసి వ్యాధి నుండి బయటపడగలిగాం. అయినా మనం దానిని పూర్తిగా అంతం చేయలేకపోయాం. ఈ సంవత్సరం మన ప్రథమ లక్ష్యం కరోనాను అంతం చేయడమే కావాలి. ఇంతకు ముందు లాగానే మనం దానిని నిరోధించటానికి, రూపుమాపటానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఎదుట బలమైన శత్రువు ఉన్నప్పుడే మనం మనం బలహీనతల నుండి బయటపడటానికి తగిన ప్రయత్నం చేసి బలంగా ఎదగటానికి ప్రయత్నం చేస్తాం. ఈ కరోనాను ఎదుర్కోవటానికి దేశ ప్రజలందరూ అటువంటి ప్రయత్నాలే చేశారు. స్వచ్ఛ భారత్ను కేవలం మాటల్లోనే ప్రదర్శించే చాలా మంది పౌరులు కరోనా వచ్చిన తర్వాత కరోనా భయంతో ఎవరికి వారే పరిశుభ్రతను పాటించారు. శనివారం, ఆదివారం సెలవు రోజుల్లో నగరాలలో సినిమాలకు, రెస్టారెంట్లకు, ఇంకా అనేక దురలవాట్లకు వందల వేల రూపాయలు ఖర్చు పెట్టి డబ్బును, కొన్ని సందర్భాలలో ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న వారు ఇళ్లలోనే కుటుంబ సభ్యులతో కుదురుగా ఉండటం నేర్చుకున్నారు. లాక్డౌన్ల సమయంలో మహానగరాలలో వాయు కాలుష్యం చాలా వరకు తగ్గింది. కరోనా కాలంలో దేశ ప్రజలలో భక్తి, ఆధ్యాత్మికత, మన సంస్కృతి పట్ల గౌరవం చాలా చాలా పెరిగింది. లాక్డౌన్ కాలంలో అత్యధిక కష్ట నష్టాలను ఎదుర్కొన్న వారు వలస కార్మికులు, చేతి వృత్తుల వారు, నిరుద్యోగులైన చిరుద్యోగులు, చిరు వ్యాపారులు. అటువంటి లక్షల మందిని మన దేశ ప్రజలందరూ కలిసి ఆదుకున్నారు. కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలు అన్ని అన్ని రకాలుగా ప్రజలను ఆదుకోవటానికి సాయశక్తులా కృషి చేశాయి. మన ప్రధాని మోడీ, అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కరోనా రాకాసిని రూపుమాపటానికి అహర్నిశలు పాటుపడ్డారు. హిందీ నటుడు అక్షయ్ కుమార్ పీఎం కేర్స్ ఫండ్కు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి తన పెద్ద మనసును చాటుకున్నాడు. అలాగే కోటీశ్వరులైన పారిశ్రామికవేత్తల నుండి రోజు బిచ్చమెత్తుకునే భిక్షగాళ్ల వరకు అందరూ కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎన్నో రకాలుగా కరోనా బాధితులను ఆదుకున్నారు. కరోనా వలన ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న లక్షలాది కుటుంబాలు కోలుకోవటానికి ఇంకా కొంత సమయం పట్టవచ్చు. కాలగమనంలో వచ్చే సమస్యలను, సవాళ్లను ఎదుర్కోవటం కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న భారతదేశానికి ఈ రోజు కొత్తేమీ కాదు. ఈ సమయంలో మనందరం కూడా మన మహాకవి గురజాడ మాటలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, సొంత లాభం కొంత మానుకు పొరుగువానికి తోడుపడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. కష్ట సమయంలో మన తోటి మనుషులకు సాయపడటం మన కర్తవ్యం, మన ధర్మం. మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను ప్రసాదించుగాక. జై హింద్, జై భారత్.